రావాల్సిందిగా కోరుతున్నాము. భీమరావు
మోదక
ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
పిల్లలందరూ దేశానికి సంపద, భారతదేశ భవిష్యత్తు మూల స్తంభాల పిల్లలు. మన
జ్యోతి శ్రీనివాస్ గారిని దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అర్జున్ గారి తల్లిదండ్రులు జ్యోతి శ్రీనివాస్ గారు.
అందరికీ thank you and welcome. But ఈ ఈవెంట్ పాసిబుల్ అయ్యేలాగా చేసిన వాళ్ళందరికీ thank you. మంది పిల్లలు వచ్చారు. సో I hope వాళ్ళు చూసి లైక్ చెస్ గురించి తెలుసుకొని బాగా ఇన్స్పైర్ అయ్యి and they will take up chess more seriously and more and more people, and I hope the best and thank you.
ఈరోజు ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన ఆనరబుల్ ఎంపీ గారు Arjun, who is the world number 2 in India, number 1 in chess, and who belongs to Hanamkonda, local corporator garu, DO garu, all the children present here today, and chess network నుంచి విచ్చేసిన heads అందరికీ కూడా very good morning. So today we are also celebrating the most importantly, I would like to congratulate Arjun for his wonderful achievements. And ఇంతకుముందు only once we met in KUDA office, and అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా he's made tremendous progress. He's achieved more titles, more ranks and more medals, and it makes us very proud that he belongs to our district, and he's definitely an inspiration for all the children present here today. And I wish you all the very best for all the upcoming tournaments and challenges also. And ఈరోజు ఇక్కడున్న పిల్లలందరికీ కూడా I wish you a belated happy Children's Day, and also ఈరోజు మీరు చాలా నేర్చుకొని వెళ్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ చిల్డ్రన్ వీక్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభం చేసి వెళ్ళినటువంటి మన వరంగల్ వెస్ట్ నాయిని రాజేందర్ రెడ్డి అన్నగారికి, కలెక్టర్ మ్యామ్, కార్పొరేటర్ గారికి, డిడబ్ల్యూఓ గారికి, మన స్పెషల్ అట్రాక్షన్ అండ్ మీ అందరికీ ఇన్స్పిరేషన్. సో ఒక హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ ఇవ్వండి. మనకి 14 నవంబర్ నుంచి 28 నవంబర్ వరకు children's day, children's week celebrations అవుతాయి. ఈ సంవత్సరం థీమ్, ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఉంటుంది. ఈ ఇయర్ థీమ్ అంటే for every child their right. అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ రైట్స్ ఉంటాయి పిల్లలకి. సో ఏం చేస్తాము ఈ వన్ వీక్, ఏం చేస్తామంటే మీ రైట్స్ ఏంటి అనేది మీకు తెలిసే విధంగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంది గవర్నమెంట్. సో మనందరికీ తెలుసు చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ ఎంత? 1098. సో ఎప్పుడైనా ఎవరి మీదైనా ఒక అబ్యూస్ జరుగుతుంది, ఒక హరాస్మెంట్ జరుగుతుందంటే ఎవరు కూడా దాన్ని సహించొద్దు. మీకోసం ఎప్పుడు కూడా మేము రెడీగా ఉంటాం to protect you, to save you, to empower you. So మీరందరూ కూడా 1098కి లేదా మీ ఇంట్లో పేరెంట్స్కి, ఒక్కోసారి మనం స్కూల్లో హరాస్మెంట్ ఫేస్ చేస్తాము, చైల్డ్ అబ్యూస్ ఫేస్ చేస్తాము. సో అట్లాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు please take your friends, teachers లేదా పేరెంట్స్, వీళ్ళందరికీ కూడా చెప్పుకోలేము అనుకున్నప్పుడు 1098కి చెప్పండి. Definitely you will be in safe hands. ఎందుకంటే మన బాల్యం ఎలా ఉంటుందో, ఎంత సేఫ్గా హ్యాపీగా నడుస్తుందో, మన మిగతా లైఫ్ అంతా కూడా అంతే హ్యాపీగా నడుస్తుంది. అందరికీ కూడా all the best, my best wishes and blessings.
గౌరవ కలెక్టర్ గారు అర్జున్కి సన్మానం చేస్తారు. సన్మానం అంటే శాలువాలు అవన్నీ ఇస్తాం కానీ అట్లా కాదు, మనం చెస్ బోర్డులో చేస్తున్నాం. తర్వాత ప్రోగ్రామ్ అయిపోయే ముందు అర్జున్ 15 మందితో ఒక్కడు ఆడతాడు. రెడీ? మీరు 15 మంది ఒకవైపు, అర్జునుడు ఒక్కడే ఒకవైపు. రెడీయా? మెంటర్, ఫిలాసఫర్, చెస్ నెట్వర్క్ అనే ఒక ఆర్గనైజేషన్ ని దేశంలో స్టార్ట్ చేసినటువంటి సుధీర్ సార్ ని గట్టిగా మనం క్లాప్స్ తో స్టేజ్ మీద ఇన్వైట్ చేద్దాం. He's the person madam. Arjun వాళ్ళ అమ్మగారు జ్యోతి గారు, అర్జున్ వాళ్ళ నాన్నగారు డాక్టర్ శ్రీనివాస్ న్యూరాలజిస్ట్, అర్జున్ వాళ్ళ సిస్టర్ ఇక్కడ ఉన్నారు. లో ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినా ఒక చిన్న ప్లేస్ లో కూర్చొని ఇద్దరు ఆడుకోగలిగేటటువంటి ఆట, మెదడుతో ఆడేటటువంటి ఆట ఏదైనా ఉంది అంటే ఆట ఉంది. ఇద్దరు కలిసి ఎంపీ గారు మీరు ఉండాలి, ప్రోగ్రామ్ అయిపోయిందో. అర్జున్, ఎస్, గట్టిగా వస్తారు అందరూ. మీరు చిన్న పిల్లలు, మీరు ఎలా ఉండాలో తెలుసా? మిమ్మల్ని చూస్తే మాకు ఉత్సాహం రావాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి. Very interesting, very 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 interesting ఉంటుంది. సో అంటే మామూలు పేరు అర్జునుడు. ఆ ఒక్క అర్జునుడు ఇంత సల్లగుంటారబ్బా పిల్లగా. అది చూడండి, ఆ వయసులో ఆ స్థాయికి ఎదిగాడంటే. అచ్చా, మీకు ఇంకో గౌరవ నరేంద్ర మోడీ గారు అర్జున్ ఆడుతూ ఉంటే అరగంట సేపు నిలబడి మ్యాచ్ చూశారు. గౌరవ నరేంద్ర మోడీ గారు అర్జున్ ఆడుతూ ఉంటే హాఫ్ అన్ అవర్ నిలబడి గేమ్ చూశారు. మన ప్రైమ్ మినిస్టర్ గారి టైం ఎంత వాల్యూ మీకు తెలుసు కదా. అలాంటి వ్యక్తి, అలాంటి గొప్ప మేధావి అర్జున్ గేమ్ అరగంట చూశారంటే మనం ఒక రోజు చూసినా కూడా మనకి దాని చూసారా? గట్టిగా లేనటువంటి సామర్థ్యం మా పొట్టపల్లి శ్రీనివాస్ గారికి వాళ్ళందరితో కూడా మనం ఆ ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ అనేటువంటి ఆ పాములు ఏవైతే ఉంటాయో.